Hi guys, welcome back to our channel Local Boy Raju. మీరు ప్రతి వీడియో కింద కామెంట్ మళ్ళీ అడ్రస్ పెట్టండి, ఈ బండికి ఎంత అన్న, మీరు వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తలేరు అని అంటున్నారు. ఫస్ట్ వీడియో మొత్తం చూసిన తర్వాతనే కామెంట్ చేయండి. అలాగే మీరు మెసేజ్ చేసిన రిప్లై వస్తలేదు అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. మేము రిప్లై ఇవ్వడానికి కారణం కూడా ఒకటి ఉన్నది. మీరు ఎప్పుడైతే 1 lakh subscribers complete చేస్తారో నేను మీకు రిప్లై ఇస్తా, నేను మీతో ఫోన్ మాట్లాడతా డైరెక్ట్. అది మీరు చేయాల్సింది ఒకటి, ఒక చిన్న సబ్స్క్రైబ్. 1 lakh subscribers ఎంతలో కంప్లీట్ అయితే 1,00,000 మంది చూస్తాను మన వీడియో. ఒక్కరు ఒక ముగ్గురికి షేర్ చేయండి సరిపోతుంది. మీకు నెక్స్ట్ 10-11 వేలకు ఎవరు ఇస్తారు చెప్పు బండి? మేము మీ సపోర్ట్ చేస్తాం కాబట్టి మీకు 10-11 వేలకు కూడా వెహికల్స్ తీసుకొస్తానా, రోజు డైలీ వీడియో పోస్ట్ చేస్తున్నా, అయినా మీ సపోర్ట్ లేదు. మళ్ళీ కింద కామెంట్ చేస్తున్నారు, మీ లొకేషన్ ఎక్కడ, అడ్రస్ ఎక్కడ, మీరు కామెంట్ చేస్తే రిప్లై ఇస్తలేరు, వాట్సాప్లో మెసేజ్ చేస్తే రిప్లై ఇస్తలేరు. అన్నిటికీ ఇస్తాం. 1 lakh subscribers complete చేయండి. ఈ 10 డేస్లో ఇట్లా కంప్లీట్ చేస్తే డైరెక్ట్ ఫోనే మాట్లాడతాం మీతోని. ఓకే, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, లేట్ చేయకు.
Hi guys, welcome back our channel Local Boy Raju. చాలా సఫర్ అవుతున్నాం అండి, ఎందుకంటే వీడియో చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ కానీ సబ్స్క్రైబర్ కానీ అసలే కావడం లేదు. ఎందుకంటే మేము మంచి చేయడానికి వచ్చినామండి. దయచేసి దీన్ని అయితే గమనించండి. ఏం లేదు, మీరు చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అండ్ కొత్తగా చూసే ప్రతి ఒక్కరు సబ్స్క్రిప్షన్ చేస్తే సరిపోతుందండి. మీకు మోర్ వీడియోస్తో అయితే మేము ముందటికి వస్తాం. మేము కేవలం ఒక బైకులు మాత్రమే చేస్తున్నాం అండి, అందుకే మీరు లైకులు చేయడం లేదు కావచ్చు. ఎందుకంటే జెన్యూన్గా అమ్మితే ఈ లైకులు అనేవి కొంచెం తక్కువ ఉంటాయి అనుకుంటున్నాం మేము. మెయిన్గా అడ్రస్ మనది చాలా వీడియోస్లో ముందే చెప్తాను నేను, అది లాగైతే అని కొంచెం టకటక చెప్తున్నా అంతే. మళ్ళీ అడ్రస్ ఎక్కడ అని అడుగుతుళ్ళు. దయచేసి ఇదైతే వినండి. మా బైక్స్ అవి కూడా తెలంగాణ వాళ్ళకే యూజ్ అవుతుంది. మేము నెల్లూరు, శ్రీకాకుళం అటు నుంచి వెళ్ళి ఇటు నుంచి వెళ్ళి అంటే మా వెహికల్స్ ఇవి కూడా మీకు పనిచేయవండి. దయచేసి దీన్ని అయితే గమనించండి. మా అడ్రస్ జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం అండి. తెలంగాణలో జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం. మన మహాదేవ్పూర్ రూట్లో ఉంటుంది. అంటే కాటారం సెంటర్లో దిగిన తర్వాత కాళేశ్వరం రూట్కు నడుచుకుంటూ వెళ్తుంటుంటుందండి. మన షాప్ పేరు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ అండి. మా సెల్ నెంబర్ వచ్చేసి 9000321763 అండి. ఈ నెంబర్కి ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ కలవవు. ఎందుకంటే మీరు చేసి కూడా మళ్ళీ చేయట్లేదు అని ఫీల్ కాకండి. మేము మా మెసేజ్లు కూడా కొంచెం ఈ లైక్స్ రావడం లేదు, ఏమని మెసేజ్లకు రిప్లై ఇస్తామని ఓ 300-400 మెసేజ్లు ఉంటాయి. అందుకే కొంచెం డల్ అయిపోయి ఇవ్వట్లేదండి, అప్డేట్ కూడా ఇవ్వలేదు, ఏమనుకోకండి. దయచేసి మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీకోసం నేను జస్ట్ ఎంత మంచి బండి 12,000 రూపాయలు అండి. మన సబ్స్క్రైబర్లకు ఎవరికైనా 10,500కి ఇస్తున్నాం. నార్మల్ ఒక పేదోనికి నార్మల్గా ఒక బైక్ అనేది ఒక కళ అండి. ఇది 10,500కి వస్తుందంటే ఎంత తక్కువ, మీకోసం కదండి, తక్కువ లాభంతో అమ్ముతున్నాం. కస్టమర్ని అమ్మే కస్టమర్ని ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది కొనే కస్టమర్ కోసం. దీన్ని గమనించండి దయచేసి. ఇదైతే 2009 మోడల్ వెహికల్ అండి, సారీ 8 మోడల్ వెహికల్. 12,000 అయితే చెప్తున్నాం, జస్ట్ 10,500కి అయితే ఇస్తామండి. ఇక్కడ ఉన్న ప్రతి బండి అంతా అండి, హీరో గ్లామర్ అయినా, స్టార్ సిటీ ప్లస్ అయినా, ఈ స్ప్లెండర్ ప్లస్ అయినా, ఈ ప్యాషన్ ప్రో అయినా, ఇప్పుడు ఈరోజు వచ్చిందండి 12,000 రూపాయలకు. ఇది కూడా ప్యాషన్ ప్రో ఇది మనకు 12,000 రూపాయలకి అవుతుందండి. ఇంత మంచి పేపర్లతో ఉన్న బండ్లు మీకు ఆర్సీ కార్డులతో ఇస్తున్నాం వెహికల్స్ జస్ట్ మీకు 12,000 రూపాయలకే. ఇందులో కూడా ఇంకా డిస్కౌంట్ 10,000 రూపాయలు 1,500 డిస్కౌంట్ అయితే ఇస్తున్నాం. దయచేసి దీన్ని అయితే గమనించండి. ఎవరైనా ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత అడ్రస్ ఎక్కడ అని మెసేజ్ చేయండి. ఇదైతే ప్యాషన్ ప్లస్ అండి, Hero Passion Plus 2010 model vehicle. ఇదైతే మనకు జస్ట్ 18,000 చెప్తున్నాం, 16,500కి అయితే ఇస్తామండి. ఇంకొక వెహికల్ 2010 మోడల్, ఇది కూడా 18,000 చెప్తున్నాం, 16,500కి ఇస్తాం. ఫ్రంట్ టైర్ 100 ఉంది. ఇంకో 2014 మోడల్ స్ప్లెండర్ ప్లస్ అండి. ఇదైతే 2014 బండి, ఇంజన్ చాలా బాగుంది. బండికి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు ప్రజెంట్ అయితే. ఇది 25,000 చెప్తున్నాం, ఇది 22,500కే మన సబ్స్క్రైబర్కి ఇస్తామండి. ఇంకొక వెహికల్ 2015, సారీ 2012 model, 13 model vehicle. ఇది 25,000 చెప్తున్నాం, ఇది 22,500కి అయితే ఇస్తామండి. ఇంకొక వెహికల్ వచ్చేసి 2015 మోడల్ వెహికల్. మీకు 15 మోడల్ వెహికల్ ఎక్కడైనా 25,000కు దొరికితే తీసుకురండి, మేము కూడా కొంటాం. ఇది 25,000 చెప్తున్నాం, 22,500కి అయితే ఇస్తాం. బండికి ఎలాంటి ప్రాబ్లం లేదు, ఇంజన్ చాలా బాగుంది. ఇది దీని వ్యాలిడిటీ ఇంకా 5-6 ఇయర్స్ ఉందండి, ఇదైతే చూసుకోవచ్చు. ఇంకోటి 2018 మోడల్ వెహికల్ అండి. ఇదైతే చాలా తక్కువ. ఇలా కొన్ని వెహికల్స్ కూడా పోయినాయి, మళ్ళీ మేము సోల్డ్ అవుట్ అని గ్రూప్లో కూడా పెడతాం. మా గ్రూప్ లింక్ ఎట్లా ఇన్వైట్ అవుతుందని కూడా ఈ వీడియోలో చెప్తాం. ఇదైతే 2018 మన 35,000 చెప్తున్నాం, మన సబ్స్క్రైబర్లకు 29,500కి ఇస్తాం. ఇంకొకటి అయితే హీరో వచ్చింది బండి, 2012 మోడల్ వెహికల్. మనకు పేపర్లు కూడా ఎక్కడికంటే అక్కడికైతే ఒరిజినల్ ఆర్సీ ఉంది, లోకల్ బండి అండి. ఇదైతే 2012 model, sorry 13 model vehicle, CB Shine, engine చాలా బాగుంది. కొద్దిగా వాడక బండి రస్ట్ వచ్చింది. 25,000 చెప్తున్నాం, ఇది కూడా 22,500కు మన సబ్స్క్రైబర్కి అయితే ఇస్తాం. మీకు ఇంత తక్కువ రేట్లో అయితే ఎక్కడ దొరకవు. ఈ బండికి అయితే ఒకటి ఫ్రంట్ బేరింగ్ అనేది పోయిందండి, ఇది ఒకటి వేసుకోవాలి, మేము వేస్తాం మీరు వచ్చేంత లోపలనే. 2013 మోడల్ 25,000 ఉంది, 22,500కి ఇస్తాం. మా గ్రూప్లో ఎలా జాయిన్ కావాలంటే మా నెంబర్కి వాట్సాప్లో "hi, send me group link" అని పెట్టండి, అందులో జాయిన్ అయిపోతారు. మీకు ఒక లింక్ ఇన్వైట్ అవుతుంది వాట్సాప్ ద్వారానే. నెంబర్ వచ్చేసి 9000321763 అండి. ఈ నెంబర్కి దయచేసి కాల్ చేయకండి, ఓన్లీ మెసేజ్ చేయండి. అలానే అదర్ స్టేట్ వాళ్ళు కూడా రాకండి దయచేసి. కొరియరు, కార్గోలు ఇలాంటి ఏవి కూడా ఉండవు. ఇక్కడికి లైవ్లో వచ్చి బండి కొనుక్కొని పోవడం, నెట్ పైసలు ఇచ్చి. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. 12-13 వేలకు ఫైనాన్స్లు ఇవ్వలేమండి మేము. ధన్యవాదములు.